ప్రభు పేరట మీ అందరికీ వందనాలండి. ఈరోజు వాక్య సారాంశం ఏంటంటే, మనం ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉంటాము. అయితే ఈ ప్రార్థన చేయడం ద్వారా మనము దేవునితో మాట్లాడుతున్నాము. వాక్యం చదవడం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం ప్రతిరోజు దేవునితో మాట్లాడుతున్నాము. మాట్లాడుతున్న మనము, ప్రార్థన చేస్తున్న మనము ఎలాంటి ప్రార్థన చేస్తున్నాము, ఏ ఏ విషయాలు గురించి మనం ప్రార్థన చేస్తున్నాము, అసలు ఎలా ప్రార్థన చేయాలి ఇప్పుడు మనం తెలుసుకుందాము. మనము మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. ఇది ఎక్కడుందంటే పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఏడో వచనము. అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది, కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. స్వస్థ బుద్ధి గలవారై, స్వస్థ బుద్ధి అంటే ముందు చూపు. స్వస్థ బుద్ధి గలవారై మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. మెలకువగా ఉండి అంటే రాత్రంతా మేలుకొని ప్రార్థన చేయడం కాదు. అంతము సమీపించి ఉన్నది, ఆయన రాకడ సమీపించి ఉన్నది. అనేక సృష్టిలో అనేక మనకు కనిపిస్తూ ఉన్నాయి సూచనలు. వాటిని బట్టి మనము ఈ లోకంలో పాపము ఉంది, అలాగే దేవుని యందు భక్తి ఉంది. అయితే మనము దేవుని యందు భయభక్తులు కలిగి పాపం వైపు వెళ్లకుండా స్వస్థ బుద్ధి గలవారై ఏక మనస్సుతో దేవుణ్ణి ఆరాధిస్తూ, అయితే అన్నిటి అంతము సమీపమై ఉంది గనుక రక్షణ లేని వారికి రక్షణ దే రక్షణ సువార్తను ప్రకటించుకుంటూ అనేక మందిని క్రీస్తు వైపు తిప్పుకుంటూ మనం స్వస్థ బుద్ధి గలవారమై నడుచుకుంటూ ప్రార్థన చేసేవారముగా ఉండాలి. మనం రక్షించబడాలి. అలాగే మన కుటుంబ వారు, తోటి సమాజపు వారు రక్షించబడాలి. మన ప్రార్థన స్వస్థ బుద్ధి గలదై ఉండాలి. అలాగే విశ్వాసం కలిగి ఉండాలి మన ప్రార్థన. మనం దేని గురించి అయితే ప్రార్థన చేస్తున్నామో ఆ ప్రార్థనలో విశ్వాసము. విశ్వాసం అంటే విశ్వాసం అనున్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపము. ఏదైతే ఏదైతే మనం కావాలి అనుకుంటున్నామో అట్టి వాటి గురించి మనం నిరీక్షణ కలిగి ఉండాలి, అంటే ఎదురు చూపు ఉండాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యమని బైబిల్ గ్రంథం చెప్తుంది. విశ్వాసం లేకుంటే మనం దేవునికి ఇష్టముగా ఉండము. అయితే విశ్వాసం కలిగిన ప్రార్థన ఇది యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేనవ వచనం. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభు అతన్ని లేపును, అతని పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును. విశ్వాసమయ సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచునంట. ఇక్కడ చూసారా, ఎవరైతే రోగి ఉన్న రోగులు ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి విశ్వాసంగా మనం ప్రార్థన చేసినట్లయితే ఆ రోగము అతనిని విడిచి వెళ్ళిపోతుందని ఇక్కడ బైబిల్ గ్రంథం మనకు సెలవిస్తుంది. ఇప్పుడు మనం ప్రార్థన చేస్తాము, ఆ తగ్గిద్దా తగ్గదా అన్నట్లు కాకుండా మనం చేసే ప్రార్థన విశ్వాస సహితంగా నమ్మకముగా చేయాలి. ప్రార్థన చేస్తే మనం ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడు, ఇతని రోగాన్ని స్వస్థపరుస్తాడనే నమ్మకంతో మనం ప్రార్థన చేయాలి. మొదటిది ఏంటంటే స్వస్థ బుద్ధి గలవారే.
ముందు చూపుతో జరగబోయే సంగతులను ప్రతి ఒక్కటి మనం పరిశీలన చేస్తూ వాటిని బట్టి మనం ప్రార్థన చేయాలి స్వస్థ బుద్ధి గలవారమై. అలాగే రెండవది ఏంటంటే విశ్వాసము. విశ్వాసము కలిగి నమ్మకము కలిగి మనం దేని గురించి అయితే ప్రార్థన చేస్తున్నామో అట్టి ప్రార్థన బట్టి మనం నమ్మకము కలిగి దేవుని పట్ల నడుచుకోవాలి. అలాగే నిలకడ. కొలసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనం, ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. ప్రార్థన యందు నిలకడగా ఉండుడి. ఇప్పుడు నువ్వు దేని గురించి అయితే ప్రార్థన చేస్తున్నావో దాని గురించి నిలకడగా ఉండాలి. ఒకవేళ అది ప్రార్థన చేసింది మనం పొందుకోలేదు అనుకో, తర్వాత నెక్స్ట్ ఇంకోసారి దేవుడు మన పట్ల కార్యం చేస్తాడు. దాని గురించి మనం నెలకు నిలకడగా ఉండాలి. మనము ఓర్పు గలవారమై దాని కొరకు ఎదురు చూస్తూ దేవుడు ఇస్తాడనే నిరీక్షణ నిలకడగా ఉండి ప్రార్థన చేసేవారముగా ఉండాలి. దేవుడు ఇస్తాడనే నిలకడగా మనం మన ప్రార్థన నిలకడగా ఉండాలి. అటు ఇటు తప్పిపోకూడదు. సాతాను శో అనేక విషయాల్లో మనల్ని శోధిస్తూ ఉంటాడు. ఒకటి జరగలేదు అంటే, మన ప్రార్థన చేసింది జరగలేదు, దేవుడు ఇవ్వలేదు అంటే సాతాను మన దగ్గరకు వచ్చి దే నీ దేవుడు ఇది చేయలేదు అది చేయలేదు అని వాడు మనల్ని హృదయాన్ని పాడు చేస్తూ ఉంటాడు. అలాంటప్పుడు నీవు నేను ఎలా ఉండాలి? నిలకడగా ఉండాలి. ప్రార్థన యందు నిలకడగా ఉండాలి. సాతాను గాడికి బుద్ధి చెప్పే విధంగా ఉండాలి. నా దేవుడు ప్రార్థన చేస్తే ఆయన ఆలకిస్తాడు, ఆలకిస్తానన్నాడు, ఉత్తరం ఇస్తానన్నాడు, ఆయన శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము అని మనం వాడికి బుద్ధి చెప్పేవారముగా ఉండాలి. మనం ప్రార్థనే ప్రార్థన ద్వారా వాడిని జయించాలి. ఇట్టి ప్రార్థన నిలకడగా ఉండాలి. చూసారండి, మన ప్రార్థన ఎలా ఉండాలి? స్వస్థ బుద్ధి, అలాగే స్వస్థ బుద్ధి గలదై ఉండాలి, అలాగే విశ్వాసం కలిగి ఉండాలి, అలాగే నిలకడగా ఉండాలి. ఈ చిన్న వాక్యం దేవుడు మీ హృదయంలో ఫలింపజేయునుగాక. ఆమేన్.